ఏపీ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని టార్గెట్ చేశారు సైబర్ కేటుగాళ్లు. ఈజీ మనీ కోసం సైబర్ నేరగాళ్లు ఏ అవకాశాన్ని వదులుకోవడం లేదు. ప్రముఖుల పేర్లతో ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి మోసాలకు పాల్పడుతున్నారు. ఏకంగా టీటీడీ ఈవో శ్యామలరావు పేరుతో ఫేస్బుక్ లో నకిలీ అకౌంట్ క్రియేట్ చేశారు. శ్యామలరావు ఐఏఎస్ అనే పేరుతో ఉన్న ఫేక్ ఐడీలో ఈవోకు సంబంధించిన కొన్ని ఫోటోలను అప్లోడ్ చేశారు. ఈ విషయం ఈవోకి తెలియడంతో ఇది తన ఫేస్బుక్ అకౌంట్ కాదని వెంటనే విచారణ చేపట్టాలని టీటీడీ విజిలెన్స్ విభాగాన్ని ఆదేశించారు. ఫేక్ అకౌంట్తో అక్రమంగా ఆర్థిక లావాదేవీలు జరిగాయా, టీటీడీకి సంబంధించి తప్పుడు ప్రచారం చేస్తున్నారా అనే కోణంలో విచారిస్తున్నారు విజిలెన్స్ అధికారులు. ఏపీ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని టార్గెట్ చేశారు సైబర్ కేటుగాళ్లు. ఈజీ మనీ కోసం సైబర్ నేరగాళ్లు ఏ అవకాశాన్ని వదులుకోవడం లేదు. ప్రముఖుల పేర్లతో ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి మోసాలకు పాల్పడుతున్నారు. ఏకంగా టీటీడీ ఈవో శ్యామలరావు పేరుతో ఫేస్బుక్ లో నకిలీ అకౌంట్ క్రియేట్ చేశారు. శ్యామలరావు ఐఏఎస్ అనే పేరుతో ఉన్న ఫేక్ ఐడీలో ఈవోకు సంబంధించి కొన్ని ఫోటోలను అప్లోడ్ చేశారు. ఈ విషయం ఈవోకి తెలియడంతో ఇది తన ఫేస్బుక్ అకౌంట్ కాదని వెంటనే విచారణ చేపట్టాలని టీటీడీ విజిలెన్స్ విభాగాన్ని ఆదేశించింది. ఫేక్ అకౌంట్తో అక్రమంగా ఆర్థిక లావాదేవీలు జరిగాయా, టీటీడీకి సంబంధించి తప్పుడు ప్రచారం చేస్తున్నారా అనే కోణంలో విచారిస్తున్నారు విజిలెన్స్ అధికారులు.